హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు చాలా రుచిగా ఉండే పుదీనా కొత్తిమీర టమాటా పచ్చడి అండి. చాలా రుచిగా ఉంటుంది. రండి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెంగా హీట్ అయింది కదండి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేగిన తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఇదిగోండి, పచ్చిమిర్చి కొంచెంగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు అలా ఫ్రై అయిన తర్వాత ఒక కొంచెం పిడికెడు పుదీనా వేసుకుందాం. పుదీనా వేసిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు రెండు రెండింటిని కూడా కొంచెంగా ఇలా ఫ్రై చేద్దామండి. ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు. ఇలా కొంచెంగా ఫ్రై అయిన తర్వాత బాగా పండిన ఒక ఆరు టమాటాలు ముక్కలుగా కట్ చేసి వాటిల్లో వేసేద్దాం. టమాటాలు వేసాం కదండి. తర్వాత చిన్నది చింతపండు చిన్నది ఇలా వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇది ఆప్షనల్, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దీని మీద మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని వేపుకుందాం. టేస్ట్ మాత్రం చాలా రుచిగా ఉంటుందండి. ఇది పచ్చడిని మళ్ళీ పోపు వేసుకోవచ్చు. రుచి అయితే మాత్రం అన్నంలోకి, దోశల్లోకి, ఇడ్లీల్లోకి ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. ఇది చల్లారిన తర్వాత చక్కగా మిక్సీ చేసుకుని అన్నంలో వేసుకుని వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. రుచి చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. ఇదిగోండి, పచ్చడి ఇలా చక్కగా వేగింది కదండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇదిగోండి, పచ్చడి చక్క చల్లగా అయిపోయింది కదండి. ఇలా చల్లగా అయిపోయిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. మెత్తగా అంటే బాగా మెత్తగా కాదు, కొంచెం బరగ్గా చేసుకుందాం. పచ్చడి ఇలా చక్కగా మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దీన్ని పోపు వేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకుని చిన్న కళాయి పెట్టుకుని దాంట్లోనే ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెంగా హీట్ అయింది కదండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ మినపప్పు, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు, ఒక కొంచెంగా చిటికెడు ఇంగువ వేసుకుని అది కొంచెం ఫ్రై అవనిద్దాం. ఇది ఇలా కొంచెంగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీన్ని తీసి పచ్చళ్ళలో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పోపుని మనం ముందుగా ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్న పచ్చళ్ళలో పోపు మొత్తం వేసేసుకుని చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఓకేనా అండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.